భారతదేశంలోని పన్నెండు పవిత్ర జ్యోతిర్లింగాలలో ఆరవ జ్యోతిర్లింగమైన భీమశంకర జ్యోతిర్లింగం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ ఆలయము ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వతాల మధ్య భీమా నది పుట్టిన ప్రదేశంలో ఉంది. ఇక్కడ శివుడు భక్త రక్షకుడుగానే కాదు, దుష్ట సంహారికుడుగా కూడా ప్రసిద్ధుడు. శివుడు ఎందుకు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు? అసలు ఆ రాక్షసుడు భీముడు ఎవరు? భీమశంకర జ్యోతిర్లింగం ఇక్కడ ఎలా ఏర్పడిందో ఈ రోజు మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, మీకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, మంచుతో కప్పబడి ఉన్న సహ్యాద్రి పర్వతాల మధ్య ఒక చిన్న గుహలో వెలిసిన శివలింగం భీమశంకరేశ్వరుడు. ఇక్కడి నిశ్శబ్దం, పక్షుల కిలకిలలు, పర్వతాల మధ్య వీచే గాలి శబ్దం కూడా శివనామమే అవుతుంది. ఇక్కడే పుట్టినది భీమా నది. ఇది శివుని చెమట ప్రవాహం అని కూడా పిలుస్తారు. అయితే ప్రాచీన కాలంలో రావణుడి అన్న అయిన కుంభకర్ణుడు ఘోర తపస్సు చేసి అపారమైన బలాన్ని సంపాదించుకున్నాడు. తరువాత రాముని చేతిలో సంహారం అయ్యాక కుంభకర్ణుడు భార్య అయిన కార్కటి అనే రాక్షసి దివ్య పుత్రుడు పుడతాడని ఘోర తపస్సు చేసింది. ఆమెకు పుట్టినవాడే భీముడు. తన తండ్రి మరణానికి కారణమైన రాముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని తన చిన్న వయసులోనే నిర్ణయించుకున్నాడు. భీముడు దీర్ఘ తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు భీముడు ఇలా అన్నాడు, ప్రభు, నన్ను ఎవరూ జయించలేని శక్తి నాకు ఇవ్వండి అని. బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. అయితే అదే వరం అతని అహంకారానికి కారణమైంది. భీముడు తన బలాన్ని ఉపయోగించి ఋషులను, దేవతలను వేధించడం ప్రారంభించాడు. ఆయన దుష్ట చర్యలతో భూమి, ఆకాశం కంపించిపోయాయి. ఒకరోజు భీముడు జనార్దన ముని అనే మహర్షిని బంధించాడు. ఆ ముని ప్రతిరోజు ఓం నమ శివాయ అంటూ శివుడిని ఆరాధించేవాడు. అప్పుడు భీముడు కోపంతో ఇలా అన్నాడు, ఆ శివుడు నీకు రక్షణ కల్పిస్తాడా చూద్దాం అని. భీముడు ఆ మునిని చంపబోతున్నప్పుడు కూడా ఆ ముని కళ్ళు మూసుకొని భక్తితో శివశివ అంటూ జపం చేశాడు. అప్పుడే ఆకాశం నిండా మేఘాలు కమ్ముకున్నాయి, విద్యుత్ మెరుపు పడింది, భూమి కంపించింది. ఆ కాంతి మధ్యన మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అతని కళ్ళల్లో అగ్ని, జటలలో గంగ, తన చేతిలో త్రిశూలం మెరుస్తూ భయంకర రూపంలో శివుడు కనిపించాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఓ భీమా, నీ అహంకారం ధర్మాన్ని అవమానించింది, నీకు ఇప్పుడు శిక్ష తప్పదు అని. ఇక భారీ యుద్ధం మొదలైంది. పర్వతాలు కూలిపోయాయి, గగనం విరిగిపోయింది. భీముడు తన ఖడ్గంతో దాడి చేశాడు. అప్పుడు శివుడు తన త్రిశూలంతో అడ్డుకున్నాడు. భూమి మీద త్రిశూలం పడగానే అగ్నిజ్వాలలు విరుచుకుపడ్డాయి. దానితో భీముడు కూలిపోయాడు. శివుడు త్రిశూలం ఎత్తి అదే సమయంలో త్రిశూలాన్ని భూమిపైకి దించాడు. అప్పుడే ఆ రాక్షసుడు బూడిదైపోయాడు.
ఇంకా యుద్ధం తరువాత శివుడు లోతుగా శ్వాస తీసుకున్నాడు. ఆయన శరీరంలో చెమట చిందించింది. ఆ చెమట ప్రవాహమే భీమా నదిగా మారింది. అందుకే ఈ ప్రదేశాన్ని భీమశంకర అని పిలుస్తారు. అంటే భీముడు సంహారానికి సాక్ష్యమైన శంకరుడు దర్శించిన స్థలం. అయితే ఈ ఆలయము సహ్యాద్రి పర్వతాల మధ్య ఉంది. ఇక్కడ శివలింగం స్వయంభూ, అంటే స్వయంగా పుట్టినది. ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా వేలాది భక్తులు వస్తుంటారు. భీమానది తీరంలో దీపాలతో వెలిగే రాత్రి అది ఒక దివ్యమైన దృశ్యం. భీమశంకరుడి కథ మనకి ఏం నేర్పిస్తుంది అంటే, అహంకారం ఎప్పుడు మన నాశనానికి దారితీస్తుంది అని. భీముడు అహంకారంతో ధర్మాన్ని దూషించాడు. కానీ భక్తుడు జనార్దన ముని వినయంతో విముక్తి పొందాడు. శివుడు ఇక్కడ దుష్ట సంహారకుడిగా, భక్త రక్షకుడిగా శాశ్వతంగా నిలిచాడు. భీమశంకరలో శివుడు దుష్ట సంహారకుడిగా దర్శనమిచ్చాడు. కానీ తరువాత జ్యోతిర్లింగంలో ఆయన జ్ఞానరూపి విశ్వనాథుడిలా దర్శనమిస్తాడు. ఎక్కడంటే భూమి మీదే కాశీగా పిలువబడే ఆ దివ్య నగరంలో. ఇదే ఆరవ జ్యోతిర్లింగమైన కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hara Hara Mahadeva.